కల్కీస్ కిచెన్ తెలుగుకి సబ్స్క్రైబ్ చేయండి. న్యూ రెసిపీస్ నోటిఫికేషన్ కోసం బెల్ బటన్ని నొక్కండి. అట్లాగే ఎట్లా ఉందో రెసిపీ ట్రై చేసి కామెంట్ చేయండి. Please like, share.
Hi friends, welcome to Kalki kitchen. ఈరోజు రెసిపీ రాసి ఉసిరికాయలతో నిల్వ పచ్చడి. ఇది సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఉసిరిలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కంటికి, జుట్టుకి, శరీరానికి చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఉసిరి పచ్చడి ప్రాసెస్లోకి వెళ్దాం. మీడియం సైజు 1 కిలో ఉసిరికాయలను తీసుకున్నాను. వీటికి మచ్చలు లాంటివి ఏమైనా ఉంటే ఆ భాగాన్ని కట్ చేసుకుని శుభ్రంగా కడిగి క్లాత్తో తుడిచి ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఒక గంట ఆరనివ్వండి. లైన్ ఉన్న చోట ఇట్లా ఘాట్లు పెట్టండి. ఒక బాణలిలో 1.5 కప్పు ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్ మీద వేడెక్కిన తర్వాత కొద్ది కొద్దిగా ఉసిరికాయలను వేసి ఇట్లా కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. బాగా వేయించాల్సిన అవసరం లేదు. వేగిన వీటిని తీసి పక్కన పెట్టుకోండి. పచ్చడికి కావాల్సిన INGREDIENTS: చింతపండు 100 గ్రాములు, ఆవాలు 4 స్పూన్లు, మెంతులు 2 స్పూన్లు, కొద్దిగా కరివేపాకు, 4 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ పసుపు. చింతపండులో మరిగే నీళ్లు వేసి 1 గంట నాననివ్వండి. చల్లటి నీళ్లు వేయవద్దు. ఆవాలు చిటపటలాడేంత వరకు లో ఫ్లేమ్ మీద వేయించుకోండి. మెంతులను కూడా వేసి రెండు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. వేగిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టండి. చల్లారిన వీటిని మిక్సీ జార్లో ఫైన్ పౌడర్ చేసుకోండి. కల్లుప్పును కూడా కొంతసేపు ఎండలో పెట్టుకుని తర్వాత మిక్సీ జార్లో పౌడర్ చేసుకుని పెట్టుకోండి. ఉసిరికాయలు వేయించుకున్న నూనెలోనే కొద్దిగా ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. నేను కొన్ని వెల్లుల్లి రెబ్బలను తొక్క తీసుకుని నూనెలో వేయించుకుంటున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే. మీకు ఇష్టమైతే మీరు కూడా ఇట్లా వెల్లుల్లి రెబ్బలను వేసుకుని వేయించుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రుచి మరియు ఫ్లేవర్ కోసం 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేయండి. ఇట్లా వేగితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేయండి. నానబెట్టిన చింతపండుని ఇట్లా చిక్కగా గుజ్జు తీసుకుని ఒక పాత్రలో కొద్దిగా నూనె వేసి ఆ నూనెలో ఈ గుజ్జుని 1 టేబుల్ స్పూన్ పసుపుని వేసి చిక్కబడేంత వరకు ఉడకనివ్వండి.
పచ్చడి పర్ఫెక్ట్గా రావాలంటే కరెక్ట్గా కొలతలు తీసుకోవాలి. ముందుగా ఉసిరికాయల్ని ఒక గ్లాస్తో కానీ ఇటువంటి బౌల్తో కానీ కొలుచుకోండి. నాకు ఈ బౌల్తో 4 బౌల్స్ ఉసిరికాయలు అయ్యాయి. ఇదే బౌల్తో ఒక బౌల్ కారం, కలర్ కోసం సగం కాశ్మీరీ మిర్చి పౌడర్ని కూడా యూజ్ చేశాను. అర బౌలు కల్లుప్పు పౌడరు, పొడి చేసి పెట్టుకున్న మెంతు ఆవపిండి, ఇవన్నీ కాయలకు పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జు మరియు చల్లారిన తాలింపును కూడా వేసి అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలపండి. మిక్స్ చేసిన ఈ పచ్చడి ఒక గాజు బౌల్లో కానీ సిరమిక్ బాటిల్లో కానీ వేసి 3 డేస్ అట్లానే మూత పెట్టి ఉంచేయండి. 3 డేస్ తర్వాత మూత తీసి చూస్తే ఆయిల్ పైకి వచ్చి గుమగుమలాడే సువాసనలతో నోరూరించే ఉసిరికాయ పచ్చడి రెడీ అయ్యి ఉంది. మరొక్కసారి దీన్ని బాగా మిక్స్ చేసి రుచి చూడండి. ఉప్పు, కారం, పులుపు ఏమైనా తక్కువగా ఉంటే ఇప్పుడు మిక్స్ చేసుకోవచ్చు. ఆయిల్ తక్కువగా ఉంటే కాచి చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోండి. రెడీ అయిన ఈ పచ్చడి గాజు బాటిల్లోకి తీసుకుని 1 ఇయర్ వరకు తినవచ్చు, పాడవదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, బంధువులకి, తెలుసున్న వాళ్ళకి షేర్ చేయండి. అట్లాగే కల్కి కిచెన్ తెలుగుకి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ బటన్ని నొక్కండి. Thanks for watching.